ఆ ఊరి జమీందారికి చాలా ఆస్తులు ఉన్నాయి. చాలా ధనవంతుడు. వయసు అయిపోతుంది కానీ ఇంకా ఆకలి చావలేదు. మంచి కరువుతో ఉన్నాడు. అన్నీ ఉన్నా కూడా తనకు ఏదో తీరని లోటు. ప్రతి రాత్రి తనకు నిద్ర లేకుండా చేస్తుంది. ఈ చివరి రోజుల్లో తనకు ఒక తోడు కావాలి అని అనిపించింది. ఒకరోజు జమీందారు తమ జామ తోటకు వెళ్ళాడు. తన తోటలో ఒక అందమైన అమ్మాయి జామకాయను కోస్తూ జమీందారు కంటపడింది. అబ్బా, ఎవరి అమ్మాయి ఇంత బాగుంది, నల్లటి పొడవైన జడ, నాజూకైన నడుము, పెద్ద పెద్ద అందాలు, ఆహా చాలా బాగుంది అనుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి జమీందారుని చూసి భయంతో పరుగు తీస్తుంది. అప్పుడు జమీందారు ఆ అమ్మాయిని ఆగు అన్నాడు. అప్పుడు తను క్షమించండి, తప్పైపోయింది, ఇంకెప్పుడు జామకాయలు కొయ్యను అంది. పర్వాలేదు, మా తోటలో జామకాయలు చాలా చి చిలుకలు తింటున్నాయి, నువ్వు కూడా చిలుకలాగే ఉన్నావు అన్నాడు. ఆ మాట విని తను నవ్వింది. నీ పేరేంటి అని అడిగాడు. ఆనంది అని చెప్పింది. ముద్దుగా నువ్వు నీ పేరు నువ్వు నీ పేరు బాగుంది అన్నాడు. ఆనందికి జమీందారి కళ్ళలో ఆకలి కనిపించింది. చింత చచ్చిన పొదుపు చా ఇంకా చావలేదు అని మనసులో అనుకుంది. ఆనంది, ఇంతకి నువ్వు ఎవరమ్మాయివి అని అడిగి తన వివరాలు తెలుసుకున్నాడు. ఇంకా నేను వెళ్తానండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆనంది జమీందారు కూడా వెంటనే ఆ అమ్మాయి వెనకాలే తన ఇంటికి వెళ్ళాడు. ఇతనేంటి ఇలా ఇంటికి కూడా వచ్చేశాడు అనుకుంది ఆనంది. ఆనంది తండ్రి జమీందారుని నమస్కారం జమీందారు గారు, రండి రండి అని లోపలికి ఆహ్వానించాడు. ఇది కళా నిజమా, మీరేంటి మా ఇంటికి రావడం ఏంటి అనుకున్నాడు అని అన్నాడు. అప్పటికే ఆనంది తండ్రి ఫుల్గా మద్యం సేవించి ఉన్నాడు. వీడు పచ్చి తాగుబోతులా ఉన్నాడే, మరీ మంచిది, నా పని సులభంగా అయిపోతుంది అని అనుకున్నాడు. జమీందారు ఇంతకీ తమరు ఎందుకు వచ్చారు చెప్పనే లేదు అని అడిగాడు. ఆనంది తండ్రి కళ్ళు కళ్ళుకొచ్చి ముందు దాయడం ఎందుకు అని మనసులో మాట చెప్పేశాడు. జమీందారు ఆ మాట విన్నా ఆ అమ్మాయి తండ్రి జమీందారుకు ఆ వయస్సు అయిపోయింది, రేపో మాపో పుట్టుకుమంటాడు, ఆ తర్వాత ఆస్తి మొత్తం మనదవుతుంది, అప్పుడు చీప్ లిక్కరింగ్ కర్మ, మంచి ఫారిన్ సరుకు తాగవచ్చు అని మనసులో అనుకుంటాడు. జమీందారు మీలాంటి గొప్ప సంబంధం రావడం నిజంగా నా కూతురు అదృష్టం, తను చాలా అదృష్టవంతురాలు అని పెళ్లికి ఒప్పి ఒప్పించి ఒప్పించి ఉంట ఉంటాడు. అప్పుడు జమీందారు సంతోషం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆనంది డబ్బుకు ఆశపడి నీ తాగుడు కోసం నా జీవితం నాశనం చేస్తావా అని తండ్రి మీద కోప్పడుతుంది. కూతురుతో అది కాదు ఆనంది, ఈ పెళ్లి చేసుకుని కొంతకాలం ఓపిక పట్టు, జమీందార్ బకెట్ అని తన్నే కానీ తన అతని ఆస్తి మొత్తం మందే అవుతుంది, అప్పుడు నీకు జమీందారుల సంబంధం వస్తుంది అని చెప్పి పెళ్లికి ఒప్పిస్తాడు. అలా తన అందమైన కూతుర్ని జమీందారుకి ఇచ్చి వివాహం చేయించేశాడు. తనకి ఇష్టం లేకపోయినా తలదించుకుని జమీందారుతో వెళుతుంది.
ఆనంది ఆ రోజు రాత్రి జమీందారు ఇంట్లో శుభకార్యానికి ఏర్పాట్లు చేస్తారు. అసలే ఆకలితో ఉన్న జమీందారు ఈరోజు ఎలాగైనా ఓపిక తెచ్చుకొని టిఫిన్ భోజనం తృప్తిగా తినాలి అనుకుంటాడు. అప్పుడు పనివాడిని పిలిచి, ఒరే ఎర్రయ్య, మెడికల్ షాప్కి వెళ్ళి బీపీ టాబ్లెట్స్ తీసుకుని రారా, అర్థమైందా అని అంటాడు. అర్థమైందయ్యా అంటాడు. ఎర్రయ్య ముసిముసి నవ్వులు నవ్వుకుంటే ఎర్రయ్య జమీందారుని పొగుడుతూ, అయినా మీకు ఈ బీపీ టాబ్లెట్లు ఎందుకయ్యా, మీకు ఏం వయసు అయిపోయిందని కింగ్లా ఉన్నారు మీరు, మీ కులం దైవం కత్తి సోమారావుని తెలుసుకోండి అని అంటాడు. అప్పుడు ఎర్రయ్య జమీందారు మీసం తిప్పి, సరే ఈ వంద రూపాయలు నువ్వు ఉంచుకో అని వెంటనే అవి తీసుకునిరా అని అంటాడు. పక్క గదిలో ఆనందిని అలంకరిస్తున్నారు. కాసేపటి తర్వాత ఎర్రయ్య వచ్చాడు. జమీందారు బీపీ టాబ్లెట్స్ వేసుకుని సిద్ధంగా ఉన్నాడు. కాసేపటి తర్వాత పాల గ్లాస్ తీసుకుని వెళ్ళింది. జమీందారు కాళ్ళకు నమస్కారం పెట్టింది. ఇది ఇది కాళ్ళ.